భాగంగా ఈ జన్యుశాస్త్రంలో బారుదేహాలు. క్షీరదాల్లో పురుష జీవులు ఎక్స్వై క్రోమోజోమ్లను, స్త్రీ జీవులు ఎక్స్ఎక్స్ క్రోమోజోమ్లను కలిగి ఉంటాయి. స్త్రీ జీవులలో ఎక్స్ క్రోమోజోమ్లు రెండు పత్రులను ఉండటం వల్ల వాటిలో రెండు ఎక్స్ క్రోమోజోమ్ల నుంచి జన్యు ఉత్పన్నాలు మగజీవితో పోల్చితే రెండు రెట్లు అధికంగా ఏర్పడే అవకాశం ఉంది. ఈ ఇబ్బందిని అధిగమించడానికి రెండు ప్రత్రులలో ఏదో ఒక పత్రి యాదృచ్ఛికంగా క్రియారహితంగా మారుతుంది. ఇక్కడ మనం దీన్ని మోతాదు పరిహారము అంటారు. అదనంగా ఉండే ఎక్స్ క్రోమోజోమ్ పిండము ఆరంభ దశలోనే సాంద్రీయంగా చుట్టలు చుట్టుకుని గాఢంగా అభిరంజకాన్ని స్వీకరించి హెటిరోక్రోమాటిన్గా మారి క్రియారహితము అవుతుంది. ఏర్పడే పిల్ల కణాలన్నీ క్రియారహిత ఎక్స్ క్రోమోజోమ్ను వారసత్వంగా పొందుతాయి. ఇది కేంద్రక త్వచానికి అంటిపెట్టుకుని కనిపిస్తుంది. ఈ దృగ్విషయాన్ని మొదట ముర్రే ఎల్ బార్ తెలియజేయడం వల్ల హెటిరోక్రోమాటిన్గా మారిన ఎక్స్ క్రోమోజోమ్ను బార్ దేహంగా వ్యవహరిస్తారు. బార్ బెర్ట్రమ్ ఆడపిల్లలలో అంతర్దశ నాడీ కణాల్లో గాఢంగా అభిరంజకం చెందే క్రోమాటిన్ దేహాలను గుర్తించారు. కానీ ఇటువంటి నిర్మాణాలు మగపిల్లలలో కనిపించలేదు. మానవులలో దీన్ని స్త్రీల అస్య ఉపకళ ఫైబ్రోబ్లాస్ట్ కణాల్లో గమనించారు. ఎక్కడ అంటే అస్య ఉపకళ ఫైబ్రోబ్లాస్ట్ కణాల్లో గమనించారు. కానీ పురుషుల కణాలలో ఇవి కనిపించలేదు. బారు దేహం స్త్రీలలో న్యూట్రోఫిల్ కణాలలో చిన్న కండె వలె ఏర్పడి కణత్వచానికి అతికి ఉంటుంది. పిండాభివృద్ధి యొక్క ఆరంభ దశలోనే గర్భంలో ఎదిగే పిండము యొక్క లింగ లక్షణాన్ని తెలుసుకోవడానికి బార్ దేహాలను ఆధారంగా తీసుకుంటారు. ఎక్స్ క్రోమోజోమ్ క్రియారహితంగా మారటను లయోనైజేషన్ అని కూడా అంటారు. దీన్ని ప్రతిపాదించిన వారు మేరీ లయోన్, లియానీ రిసెల్స్. దైహిక కణాలు ఎన్ని ఎక్స్ క్రోమోజోమ్లు కలిగి ఉన్నప్పటికీ వాటిలో ఒకటి మాత్రమే క్రియాశీలంగా ఉండి మిగిలిన ఎక్స్ క్రోమోజోమ్లన్నీ క్రియారహితమై బార్ నిర్మాణాలుగా మారిపోతాయి. ఈ బార్ దేహాల సంఖ్య ఎన్ మైనస్ వన్ సూత్రం ఆధారంగా కనుగొనవచ్చు. దీనిలో ఎన్ అంటే ఎక్స్ క్రోమోజోమ్ల సంఖ్య. సాధారణంగా స్త్రీలో నలభై నాలుగు ప్లస్ ఒక జత లైంగిక క్రోమోజోమ్లు, ఒక బార్ దేహం ఉంటుంది. టర్నర్ సిండ్రోమ్లో నలభై నాలుగు ప్లస్ ఎక్స్ జీరోగా బార్ దేహం ఉండవు. ఫెల్ కెల్నీ ఫెల్టర్ సిండ్రోమ్లో పురుషులలో నలభై నాలుగు ప్లస్ ఒక మూడు అంటే రెండు ఎక్స్లు ఒక వై అనేటువంటిది ఉంటుంది ఒక బార్ దేహాన్ని. స్త్రీలలో అయితే మూడు ఎక్స్లు అంటే నలభై నాలుగు ప్లస్ మూడు ఎక్స్లు ఉన్న రెండు బార్ దేహాలను అదేవిధంగా మనం తీసుకుంటే స్త్రీలలో నలభై నాలుగు ప్లస్ నాలుగు అంటే మూడు బార్దేహాలు అనేటువంటివి ఉంటున్నాయి. తేనెటీగలో లింగ నిర్ధారణను ఏకద్వయస్థితికత ఏకద్వయస్థితిక ఆధారంగా హైమనాప్టెరాకు చెందిన కీటకాలైన తేనెటీగలు, చీమలు, కందిరీగలు లింగ నిర్ధారణ జరుగుతుంది. వీటిలో సంతాన జీవి లింగ లక్షణము అది కలిగి ఉండే క్రోమోజోమ్ జంట సంఖ్యను బట్టి నిర్ధారించడం జరుగుతుంది. ఫలదీకరణ చెందిన అండాలు స్త్రీజీవులుగాను, ఫలదీకరణ చెందని అండాలు అనిషేక జననం ద్వారా పురుష ఈగ డ్రోన్గాను మారుతుంది. అంటే మగ ఈగలు సగము క్రోమోజోమ్ను కలిగి ఏకస్థితిక లక్షణాన్ని ఎన్, ఆడ ఈగలు రెండు జట్ల క్రోమోజోమ్ను కలిగి ద్వైస్థితిక టూ ఎన్ లక్షణాన్ని ప్రదర్శిస్తాయి. దీన్ని అనుసరించి ఈ రకమైన లింగ నిర్ధారణకు ఏకద్వయస్థితికత అనే పేరు వచ్చింది. ఇక్కడ ఎపిస్ మిల్లిఫోరా తేనెటీగలో డ్రోన్లు అంటే మగ లేదా పోతుటీగలు తమ దైహిక కణాల్లో పదహారు క్రోమోజోమ్లను కలిగి ఏకస్థితిగతను కలిగి ఉంటాయి. రాణి ఈగలు లేదా కూలి ఈగలు తమ దైహిక కణాలలో ముప్పై రెండు క్రోమోజోమ్లు కలిగి ద్వయస్థితికంలో ఉంటాయి. ఈ మగ ఈగలు క్షయకరణ విభజన ద్వారా కాకుండా సమవిభజన ద్వారా శుక్ర కణాలను ఉత్పత్తి చేస్తాయి. ఈ విధానంలో మగ ఈగలకు తండ్రి కానీ కుమారులు కానీ ఉండరు, కానీ తాత మనవన్లు మాత్రమనేటువంటి వారు ఉంటారు. ఈ రాయల్ జెల్లీ భుజించే స్త్రీజీవి ఫలవంతమైన రాణి ఈగగా అభివృద్ధి చెందుతుంది. ఇక్కడ పుప్పొడిని భుజించే స్త్రీజీవులు వంద్య కూలి ఈగలుగా అభివృద్ధి చెందుతాయి. ఇక్కడ మనం చూస్తున్నాం ద్వైస్థితిక స్త్రీ ఈగి ముప్పై రెండు క్రోమోజోములు, ఏకస్థితిక పురుష జీవి పదహారు క్రోమోజోములు కలిగి ఉన్నాయి. ఇక్కడ వచ్చేసరికి క్రాసింగ్ ఓవర్ చేసినప్పుడు మనకి ఏం ఏర్పడుతున్నాయి అంటే ఫలదీకరణ చెందనివి వీటిలో తీసుకుంటే అండములో ఏకస్థితిక పురుష ఈగ పదహారు, ద్వైస్థితిక స్త్రీ జీవి ముప్పై రెండు ఏర్పడుతున్నాయి. అంటే తల్లి నుంచి పదహారు, ఇక్కడ అంటే స్త్రీ జీవి నుంచి పదహారు, పురుష జీవి నుంచి పదహారు వచ్చి ముప్పై రెండు అనేటువంటివి ఏర్పడుతున్నాయి. తేనెటీగల్లో రాణి ఈగలు డ్రోన్తో సంపర్కం జరపగా ఏర్పడే స్త్రీ సంతానంలో మూడు బై నాలుగో వంతు తల్లిదండ్రుల జన్యువులు ఉంటాయి. కానీ ఎక్స్ వై జెడ్ డబ్ల్యూ రకాల లింగ నిర్ధారణలాగా ఒకటి బై రెండవ వంతు మాత్రమే కాదు. దీని క్రింది విధంగా వివరించవచ్చు. తేనెటీగల్లో స్త్రీ సంతానము ఫలదీకరణ చెందిన అండాల నుంచి ఏర్పడుతుంది కాబట్టి అవి తల్లి జీవి నుంచి యాభై శాతం జన్యువులు, ముప్పై రెండు తల్లి క్రోమోజోముల నుంచి పదహారు మాత్రమే, తండ్రి నుంచి నూరు శాతం జన్యువులను అంటే పురుష జీవిలో మొత్తం పదహారు క్రోమోజోములు పొందుతుంది. అంటే స్త్రీ జీవులు యాభై శాతం అండ ఆడ జన్యువులను, నూరు శాతము మగ జన్యువులను మొత్తం కలిపి తల్లిదండ్రుల్లోని రెండు వందల జన్యువులు అంటే నూరు తల్లిని తండ్రి నూరువి నూట యాభై జన్యువులు లేదా జన్యు ప్రమాణాలు తల్లిదండ్రుల నుంచి స్వీకరిస్తాయి. ఇది మూడు బై నాలుగో వంతుకు అంటే నూట యాభై బై రెండు వందలు మూడు బై నాలుగు సమానం. కానీ మానవుడిలో సంతానము యాభై శాతం జన్యువులు మాత్రమే తల్లి నుంచి కానీ తండ్రి నుంచి కానీ పొందుతా ఉన్నాయి. ఇక్కడ లింగ సహలగ్న అనువంశికత. లైంగిక క్రోమోజోములపై ఉండే జన్యువులు నిర్ధారించబడే లక్షణాలనే లి అనువంశికతనే లింగ సహలగ్న అనువంశికత అంటాం. మనం ఇంతవరకు దైహిక క్రోమోజోమ్లో ఉండేటువంటి జన్యువులు నియంత్రించినప్పుడు మనం తెలుసుకున్నాము. ఇప్పుడు లైంగిక క్రోమోజోమ్లపై ఉన్నటువంటి లింగ సహలగ్న అనువంశిక లక్షణాల గురించి తెలుసుకుంటాం. ఇది ఆటోజోమ్లను నియంత్రించే లక్షణము అనువంశికతో పోల్చితే భిన్నంగా ఉంటుంది. ఆటోజోమ్ల ద్వారా సంక్రమించే లక్షణం స్త్రీ పురుష జీవులో దాదాపు ఒకే విధంగా వ్యక్తీకరించబడతాయి. కానీ లింగ సహలగ్న అనువంశిక లక్షణాలు లైంగిక క్రోమోజోమ్లను బట్టి స్త్రీ పురుష జీవులలో వివిధ స్థాయిలలో వ్యక్తీకరించబడతాయి. లింగ సహలగ్నతను మొదటిసారిగా డ్రోసోఫిలా మెలనోగ్యాస్టారలో థామస్ హంట్ మోర్గాన్ ఆధునిక జన్యుశాస్త్ర పితామహుడుగా గుర్తించారు. ఈ పండ్ల ఈగలో తెల్ల కలర్ రంగును నిర్ధారించే జన్యువులను ఎక్స్ క్రోమోజోమ్ ద్వారా సంతానానికి సంక్రమిస్తుంది అనేటువంటిది వివరించాడు. అంటే ఈ డ్రోస్ డ్రోసోఫిలా మెలనోగ్యాస్టార్లో తెల్ల కళ్ళు కలిగినటువంటి డ్రోసోఫిలాని తీసుకున్నాడు. అందులో ఎక్స్ క్రోమోజోము ఈ రంగును నియంత్రిస్తుంది అనేది తెలుసుకుంటున్నాడు. లింగ సహలగ్న జన్యువులు ఎక్స్ లేదా వై క్రోమోజోంపై జన్యువులను లింగ సహలగ్న జన్యువులు అంటారు. ఎక్స్ క్రోమోజోంపై మాత్రమే ఉండి వై క్రోమోజోంలో యుగ్మ వికల్పాలు కలిగి ఉండని జన్యువులను ఎక్స్ సహలగ్న జన్యువులు అంటారు. వీటి యుగ్మ వికల్పకాలు పురుషులలో అర్ధయుగ్మజంగాను, స్త్రీలు సమయుగ్మజంగా లేదా విషమ యుగ్మజాలుగా ఉంటారు. వై క్రోమోజోంలో మాత్రమే ఉండి ఎక్స్ క్రోమోజోంపై యుగ్మ వికల్పకాలు కలిగి ఉండని జన్యువులను వై సహలగ్న లేదా హోలాండ్రిక్ జన్యువులు అంటున్నాం. వై సహలగ్న యుగ్మ వికల్పాలు కూడా పురుషులలో అర్ధయుగ్మజంగానే ఉంటారు. ఎక్స్వై సహలగ్న జన్యువులు క్షయకరణ విభజన సమయంలో జతలుగా ఏర్పడటం కానీ వాటి మధ్య జన్యు వినిమయము జన్యువులను ఎక్స్వై సహలగ్న జన్యువులు అంటున్నారు. ఈ ప్రాంతాలను మిథ్యా ఆటోజోమ్ ప్రాంతాలు అంటారు. ఈ ప్రాంతాలు క్షయకరణ విభజనలో జతలుగా ఏర్పడి వాటి మధ్య జన్యువుల వినిమయము జరుగుతుంది. కాబట్టి ఎక్స్వై సహలగ్న జన్యువులను అసంపూర్ణ లింగ సహలగ్న జన్యువులు అంటున్నాం. ఇక్కడ వీటిని మనం ఇన్కంప్లీట్ సెక్స్ సెక్స్ లింక్డ్ అంటున్నాం. మానవుడిలో లింగ సహలగ్న అనువంశికత లక్షణాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుంటాం. ఈ మానవుడిలో లింగ సహలగ్న అనువంశికత లక్షణాలు ఏ విధంగా ఏర్పడుతున్నాయి అనేటువంటిది మనం పరిశీలిస్తే, ఇందులో మానవునిలో ఎక్స్ వై క్రోమోజోమ్లో ఉండే జన్యువుల ద్వారా లింగ సహలగ్న అనువంశికత జరుగుతుంది. ఎక్స్ క్రోమోజోమ్ ద్వారా జరిగే అనువంశికతను ఎక్స్ సహలగ్న అనువంశికత అని, వై జన్యువుల ద్వారా జరిగే అనువంశికతను వై సహలగ్న అనువంశికత అని అంటారు. ఎక్స్ సహలగ్న అనువంశికత మానవునిలో ప్రధానంగా కనిపిస్తుంది. ఎక్స్ క్రోమోజోమ్ జన్యువులలో కొన్ని ఉత్పరివర్తనాలకు లోనై అంతర్గత జన్యువులుగా మారుతాయి. వీటి ప్రభావం వల్ల హీమోఫీలియా, వర్ణాంధత్వము, డూచర్ కండరాల క్షీణత వంటి అపస్థితులు మానవునిలో కలుగుతూ ఉంటాయి. సాధారణంగా ఈ అపస్థితులు అంతర్గత లక్షణాలుగా సంక్రమిస్తాయి. పురుషులలో ఒక ఎక్స్ క్రోమోజోమ్ మాత్రమే ఉండటం వల్ల చాలా వరకు ఇవి వారికే పరిమితమవుతాయి. స్త్రీలలో రెండు ఎక్స్ క్రోమోజోమ్లు ఉండడం వల్ల వారు అపస్థితి నుంచి తప్పించుకో అవకాశము ఉంటుంది. ఒక ఇక్కడ మనం వర్ణాంధత్వము, హీమోఫీలియా అపస్థితులు ఏ విధంగా సంక్రమిస్తున్నాయో తెలుసుకుంటున్నాం. ఇక్కడ వర్ణాంధత్వము, హీమోఫీలియా అనేటువంటి ఈ వ్యాధులు ఎలా సంభవిస్తున్నాయి అనేటువంటి దానికి మనం తెలుసుకోవడానికి ముందు ఇక్కడ ఏ విధంగా ఏర్పడుతున్నాయి అంటే వర్ణాంధత్వము. ఎక్స్ సహలగ్న అంతర్గత అపస్థితి మానవుడి కంటి రెటీనాలో ఎరుపు, ఆకుపచ్చ రంగులను గుర్తించే శంకు కణాలు ఉంటాయి. వర్ణాంధత్వం గలవారు ఎరుపు, ఆకుపచ్చ రంగు లేదా నీలి వర్ణము లేదా ఏదో ఒక రంగును లేదా మూడు రంగులను గుర్తించలేరు. వర్ణాంధత్వంలో ప్రోటోనోపియా ఎరుపు వర్ణాంధత్వము, డ్యూటెరానోపియా హరిత వర్ణ హరిత వర్ణాంధత్వము, టెట్రానోపియా అనేటువంటిది నీలి వర్ణాంధత్వమును అనే మూడు రంగులను మొదటి రెండు రకాలు ఎక్స్ సహలగ్న లక్షణాలు కాగా టెట్రానోపియా దైహిక సహ సహలగ్న లక్షణంగా సంక్రమిస్తుంది. ఈ అపస్థితిని నియంత్రించే అంతర్గత జన్యువులు ఎక్స్ క్రోమోజోమ్పై ఉంటాయి. సాధారణ దృష్టి గల ఒక సమయుగ్మజ స్త్రీ ఎక్స్ఎస్ వర్ణాంధత్వం గల పురుషుని ఎక్స్వై వివాహం ఆడినట్లయితే కుమారులు కుమార్తెలందరూ సాధారణంగానే ఉంటారు. కానీ కుమారులు వర్ణాంధత్వం బహిర్గత జన్యువుగా ఉండి ఎక్స్ క్రోమోజోమ్ను తల్లి నుంచి, దాని అంతర్గత జన్యువుగా ఉండే ఎక్స్ క్రోమోజోమ్ను తండ్రి నుంచి పొంది ఆ అపస్థితికి విషమ యుగ్మజంగా ఉంటారు. వీరు వర్ణాంధత్వ అంతర్గత జన్యువుకు వాహకాలుగా పనిచేస్తారు. ఒక వాహక స్త్రీ సాధారణ దృష్టి గల పురుషుని వివాహమాడినట్లయితే కుమార్తెలందరూ సాధారణ దృష్టిని కలిగి ఉంటారు. కానీ పురుషులలో సగం మందికి వర్ణాంధత్వము సంక్రమిస్తుంది. మిగిలిన సగము మంది కుమారులు సాధారణ దృష్టిని కలిగి ఉంటారు. ఒక వర్ణాంధ పురుషునికి వాహక స్త్రీకి జన్మించే సంతానములో సగము మంది స్త్రీలకు గాను సగం మంది పురుషులకు ఈ వ్యాధి సంక్రమిస్తుంది. స్త్రీలలో సగం మిగిలిన సగం మంది వాహకులుగా ఉంటారు. ఈ అనువంశికతకు ఉదాహరణ అవుతుంది. ఈ విధంగా ఎక్స్ సహలగ్న అంతర్గత జన్యు అంటే యుగ్మ వికల్పాలు తండ్రి నుంచి అతని కుమార్తెకు ఎఫ్ వన్ తరంలో చేరుతుంది. కుమార్తె ఆ లక్షణాన్ని వాహకంగా పనిచేసి ఎఫ్ టూ తరంలో ఆమె కుమారులకు సగం మందికి అంతర్గత జన్యువుగా అందిస్తుంది. ఈ కారణంగానే వర్ణాంధత్వానికి చెందిన జన్యువులు తండ్రి నుంచి ఎఫ్ వన్ తరంలో అతని కుమారులకు చేరకుండా కుమార్తె ద్వారా ఎఫ్ టూ తరం ద్వారా తన మనుమడికి అందించబడుతుంది. ఈ విధంగా ఎక్స్ సహలగ్న అంతర్గత జన్యువులు ఎఫ్ వన్ తరాన్ని దాటవేసి ఎఫ్ టూ తరంలో ప్రస్ఫుటంగా కనిపిస్తాయి. అందువల్లే ఈ విధంగా జరిగే అనువంశికతను క్రిస్ క్రాస్ అనువంశికత అంటున్నాం, లేదా తరము దాటవేత అనువంశికత అంటున్నాము అని వర్ణించడం పరిపాటి. ఇక్కడ ఇషిహర్ వర్ణ పరీక్ష ద్వారా ఇషిహర వర్ణ పరీక్ష ద్వారా ఎరుపు, హరిత, ఆకుపచ్చ వర్ణాంధత్వాన్ని గుర్తించారు. ఈ పరీక్షలో వివిధ వర్ణాల మచ్చలు గల పటాలను ఉపయోగిస్తారు. ఇక్కడ మనం చిత్రపటంలో తీసుకుంటే సాధారణ తల్లి వర్ణాంధత్వ పురుషుడికి వివాహమైనప్పుడు వాళ్ళ కలగబస్సంతటి ఎలా ఉంది. ఇక్కడ మొదటి తరంలో అంటే ఎఫ్ వన్ తరంలో వచ్చేసరికి వాహక స్త్రీ లక్షణాలు ఉన్నాయి, సాధారణ స్త్రీ. ఇక్కడ బహిర్గతమైతే ఈమె కూడా సాధారణంగానే కనిపిస్తుంది. అంతర్గతంగా తీసుకుంటే వాహక లక్షణాలు అంటే తండ్రి నుంచి కుమార్తెకు లక్షణాలు అనేటువంటివి సంక్రమించాయి. ఇవి ఎందుకు ప్రస్ఫుటంగా కనిపించలేదు అంటే ఇక్కడ స్త్రీ బీజ కోశ స్త్రీ బీజాలు అనేటువంటి అండకణాలు ఎక్స్ అనేటువంటి రెండు ఒకే విధంగా ఉంటాయి కాబట్టి ప్రస్ఫుటంగా కనిపించలేదు. ఎఫ్ టూ తరం నుంచి ఎఫ్ వన్ తరంలోకి వచ్చేసరికి తల్లి నుంచి ఎవరికి సంక్రమిస్తున్నాయి అంటే కుమారునికి సంక్రమిస్తున్నాయి, కుమార్తెలకు సంక్రమించలేదు. అంటే ఇక్కడ మనము క్రిస్ క్రాస్ అనువంశికత, ఇది జిగ్ జాగ్ కూడా అని మనము అంటా ఉంటాము. ఇది ఈ విధంగా ఏర్పడుతుంది. తర్వాత హీమోఫీలియా. ఈ హీమోఫీలియా కారకం హీమోఫీలియా ఎక్స్ సహలగ్న అంతర్గత జన్యు వల్లే కలిగే ఒక అపస్థితి. నిరావధిక రక్తస్రావము దీని లక్షణము. హీమోఫీలియాలో కలిగిన వ్యక్తులలో రక్తస్కందన ఆలస్యంగా జరగడం కానీ అసలు రక్తం గడ్డ కట్టకపోవడం కానీ జరుగుతుంది. ఆ ఫలితంగా కలిగిన నిరావధిక రక్తస్రావం వల్ల వారు మరణించే ప్రమాదం కూడా ఉంది. హీమోఫీలియా రెండు రకాలు, హీమోఫీలియా ఏ, హీమోఫీలియా బి. మొత్తం హీమోఫీలియా వ్యక్తులలో ఏ రకము ఎనభై శాతం, బి రకము ఇరవై శాతం విస్తరించి ఉంటుంది. ఇప్పుడు మనము హీమోఫీలియా కారకము అనే వ్యాధులు అనేటువంటివి రెండు రకాలు ఉన్నాయి, హీమోఫీలియా ఏ, హీమోఫీలియా బి. ఈ ఇక్కడ మొత్తం మన జనాభాలో తీసుకున్నప్పుడు ఎక్కువ ఏ రకమైన వ్యాధి అనేటువంటిది వస్తుంది అంటే హీమోఫీలియా ఏ రకం ఎనభై శాతము, హీమోఫీలియా బి రకం ఇరవై శాతం మాత్రమే ఉంటుంది. హీమోఫీలియా ఏ యాంటీ హీమోఫీలియా కారకము లేదా కారక లోపం వల్లను, హీమోఫీలియా బి ప్లాస్మా థ్రాంబోప్లాస్టిన్ అనుఘటకం లేదా కారకము లోపం వల్ల కలుగుతాయి. ఈ అపస్థితి కూడా వర్ణాంధత్వంలాగా సంక్రమిస్తుంది.
డూచెన్ కండరాల క్షీణత, ఇది కూడా ఎక్స్ సహలగ్న అంతర్గత అనువంశిక లక్షణాలు. మూడు వేల ఆరు వందల మంది బారులలో ఒకరికి ఈ వ్యాధి సంక్రమించే అవకాశం ఉంది. ఈ డూచర్స్ కండరాల క్షీణత అనేటువంటి వ్యాధి కండర క్షీణత వ్యాధి. ఈ డూచర్స్ అనే పేరు ఎలా వచ్చింది అంటే డూచర్స్ అనేటువంటి శాస్త్రవేత్త కనుగొన్నాడు కాబట్టి ఆ పేరు వచ్చింది. ఇక్కడ కాలక్రమేణా కండరాలు బలహీనమవ్వడము, నియంత్రణ శక్తిని కోల్పోవడము ఈ వ్యాధి ప్రధాన లక్షణాలు. ఈ వ్యాధికి గురైన వారు ఇరవై సంవత్సరాల పైబడి బ్రతకడం అరుదుగా జరుగుతుంది. మానవులలో ఎక్స్ క్రోమోజోమ్లపై గల అత్యంత పొడవైన డిస్ట్రోఫిన్ జన్యువులో కలిగే ఉత్పరివర్తనం ఈ వ్యాధికి కారణమవుతుంది. ఈ డిస్ట్రోఫిన్ జన్యువు డిస్ట్రోఫిన్ ప్రోటీన్ను సంకేతించే కోడాన్లను కలిగి ఉంటుంది. డిస్ట్రోఫిన్ ప్రోటీన్ కండర తంతులు అంత్య అత్యంత బాహ్యత్వచాన్ని సార్కోలెమ్మాతో అనుసంధానించడం కాక కండర తంతు సామర్థ్యాన్ని పెంపొందించడంలో సహాయపడుతుంది. కండర కణజాల నిర్మాణంలో ముఖ్య పాత్ర వహిస్తుంది. ఈ జన్యువుకు వాహకురాలు తల్లి అయితే ఆమె మగ సంతానంలో సగము యాభై శాతము మంది వ్యాధిగ్రస్తుల అవకాశం ఉంది. ఆమె ఆడ సంతాన దృశ్యరూపం పరంగా సాధారణంగానే ఉంటారు. కానీ డూచర్స్ కండరాల క్షీణత అనేటువంటిది తల్లి నుంచి కుమారులకు సంక్రమిస్తుంది. కానీ యాభై శాతము కుమారులకు ఈ వ్యాధి ఖచ్చితంగా సోకుతుంది, కుమార్తెలకు సోకదు, సాధారణంగానే ఉంటారు దృశ్య రూపంగా చూసినప్పుడు. ఇక్కడ వై సహలగ్న అనువంశికత, దీనిలో హోలాండ్రిక్ అనువంశికత అని కూడా అంటారు. వై సహలగ్న అనువంశ లక్షణాలు నియంత్రించే జన్యువులు ఎక్స్ వై క్రోమోజోమ్ను సమజాతం కాని భాగంలో ఉంటాయి. వై క్రోమోజోమ్లో కొన్ని క్రోమోజోమ్లో కలిగే ఉత్పరివర్తనాల ఫలితంగా వై సహలగ్న అపక్రమాలు సంభవిస్తాయి. పురుషులు కుమారులు వై క్రోమోజోమ్లలో తమ తండ్రి నుంచి మాత్రమే పొందుతారు కాబట్టి ఈ లక్షణాలు తండ్రి నుంచి కుమారునికి నేరుగా సంక్రమిస్తాయి. కానీ కుమార్తెలకు తమ తండ్రి నుంచి ఎక్స్ క్రోమోజోమ్ను పొందుతారు తప్ప వై క్రోమోజోమ్ను పొందరు. అందువల్ల ఈ వ్యాధులు తండ్రి నుంచి కుమార్తెకు సంక్రమించవు. వై క్రోమోజోమ్పై ఉన్న ఎస్ఆర్వై జన్యువు మానవులలో పురుష లక్షణం అభివృద్ధికి కారణమవుతుంది. ఈ వై సహలగ్న లక్షణాలు పురుషులలో అర్ధయుగ్మజంగా ఉంటారు. మానవులలో వై సహలగ్న లక్షణాలు ఉదాహరణ హైపర్ ట్రైకోసిస్ అంటే బాహ్య చెవి డొప్ప అంచు రోమాలు పెరగడం. హైపర్ ట్రైకోసిస్ అంటే బాహ్య చెవి డొప్ప అంచున రోమాలు ఉండడం, కాలి వేళ్ల మధ్య అంగుళ్యాంతర జాలకం ఉండటం, పార్కుపైన్ పురుషులకు దేహంపై వంగని నిటారు రోమాలను కలిగి ఉండడము. ఇవన్నీ మనకు వై సహలగ్న జన్యువుల ఉదాహరణ. ఈ వై సహలగ్న జన్యువులు మన ఎస్ఆర్వై టైప్ అనేటువంటివి ఉంటున్నాయి కాబట్టి ఇవి పురుషులకే వస్తాయి. ఆ పురుషులకు వచ్చేటువంటి ఏంటివి అంటే బాహ్య చెవి డొప్ప వంటి రోమాలు, కాలివేళ్ళ మధ్య అంగుళ్యాంతర జాలకము, దేహం పైన వంగని నిక్కపొడుచుకునే రోమాలను కలిగి ఉండడం. ఇక్కడ ఎక్స్వై సహలగ్న అనువంశికత. ఇక్కడ ఎక్స్వై సహలగ్న అనువంశికతలో మనం తీసుకున్నప్పుడు ఏ విధంగా ఉన్నాయి అనేటువంటిది తీసుకుంటే ఇందులో ఎక్స్వై సహలగ్న లక్షణాలు సంభావ్యత దైహిక క్రోమోజోమ్ లక్షణాలలాగా స్త్రీ పురుష జీవులలో ఒకే విధంగా ఉంటుంది. అంటే రెండు రకాల లింగ జీవులలో ఈ లక్షణాలు సమయుగ్మజంగా లేదా విషమయుగ్మజంగా ఉంటాయి. మగ జీవులలో దైహిక క్రోమోజోమ్ జన్యువులలాగా కాక ఎక్స్ క్రోమోజోమ్పై గల జన్యువులు కుమార్తెకు, వై క్రోమోజోమ్పై గల జన్యువులు కుమారునికి సంక్రమిస్తాయి. డ్రోసోఫిలాలో పొట్టి బిరుసు వెంట్రుకలు ఉండటానికి కారణమైన ఎక్స్వై సహలగ్న యుగ్మ వికల్పాలు స్త్రీ జీవుల్లోనూ రెండు ఎక్స్ క్రోమోజోమ్లోనై లోనే స్థానం అంటే పై ఉంటుంది. మగ జీవులలో ఈ యుగ్మ వికల్పకాలు ఎక్స్ క్రోమోజోమ్పై వై క్రోమోజోమ్పై కూడా ఉంటాయి. డ్రోసోఫిలాలో పొట్టి బిరుసు క్రోమాలు ఉండటము ఒక ఉత్పరివర్తనం చెందిన అంతర్గత యుగ్మ వికల్పకాలు బి వల్ల కలుగుతుంది. దీని సాధారణంగా యుగ్మ వికల్ప వన్య రకము బి ప్లస్గా కూడా ఉంటుంది. లింగ పరిమిత లక్షణాలు ఎక్స్ క్రోమోజోమ్పై లేకున్నప్పటికీ కొన్ని జన్యువులు వ్యక్తీకరణ శైలి లింగ లక్షణంపై ఆధారపడుతుంది. వీటి అనువంశికత ఎక్స్ సహలగ్న అనువంశికతతో పోల్చినప్పుడు భిన్నంగా ఉంటుంది. లింగ పరిమిత జన్యువులు స్త్రీ మరియు పురుష జీవులు రెండింటిలో దైహిక క్రోమోజోమ్లపైనే ఉంటాయి. అంతర్గత హార్మోన్లు వాతావరణం వల్ల ఈ లక్షణాలు దృశ్యరూప వ్యక్తీకరణ ఒకే లింగానికి పరిమితమై ఉంటుంది. పురుషులలో గడ్డము పెరగడము, స్త్రీలలో స్తనాలు అభివృద్ధి చెందడము, క్షీరము వృద్ధి ఉత్పత్తి మొదలైన ద్వితీయ లైంగిక లక్షణాలు లింగ పరిమిత లక్షణాలకు ఉదాహరణ. లింగ ప్రభావిత లక్షణాలు ఆడ మగ జీవులలో దైహిక క్రోమోజోమ్పై ఉండే వేరెవరు లింగాలలో భిన్న దృశ్యరూప వ్యక్తీకరణలను కలిగి ఉండి ఒక లింగానికి చెందిన జీవులలో బహిర్గతంగాను వేరొక లింగానికి చెందిన జీవులలో అంతర్గతంగాను సంక్రమించే జన్యువులను లింగ ప్రభావిత జన్యువులు అంటారు. స్త్రీ పురుష జీవులలో లైంగిక హార్మోనులు ప్రభావానికి జీవిలోని కణ వాతావరణం వేరెవరుగా ప్రతిస్పందించడం దీనికి కారణమవుతుంది. విషమయుగ్మజ జన్యు రూపాన్ని కలిగిన పురుష జీవులు ఒక రకమైన దృశ్య రూపాన్ని ప్రదర్శిస్తాయి. అదే జన్యు రూపాన్ని కలిగిన స్త్రీ జీవులు దాని భిన్నమైన దృశ్య రూపాన్ని ప్రదర్శిస్తాయి. మానవులలో ప్యాటర్న్ బట్టతల, డార్సట్ కొమ్ములు, గొర్రె వంటి కొన్ని జాతులలో కొమ్ము అభివృద్ధి చెంది లింగ ప్రభావితాన్ని అనువంశికతకు ఉదాహరణగా మనము చెప్తున్నాము. ఇక్కడ ప్యాటర్న్ బట్టతల ఈ ప్యాటర్న్ బట్టతలలో మనం తీసుకుంటే బట్టతలను కలిగించే క్యాపిటల్ బి జన్యువు పురుషులలో బహిర్గతంగాను స్త్రీలలో అంతర్గతంగా స్మాల్ బి ప్రవర్తిస్తుంది. బట్టతల ఏర్పడటము స్త్రీ జీవి యొక్క జన్యురూపం మాత్రమే కాక టెస్టోస్టెరాన్ హార్మోన్ పరిమాణ పరిమాణ ప్రభావానికి గురి కావడంపై కూడా ఆధారపడి ఉండటం గమనించారు. ఇక్కడ రెండు క్యాపిటల్ లెటర్ జన్యువులైన బి జన్యు రూపాన్ని కలిగిన పురుషుల్లో బట్టతల ఉంటుంది. అది క్యాపిటల్ లెటర్ బి జన్యు రూపం స్త్రీలలో బట్టతల ఉన్నప్పటికీ జుట్టు పూర్తిగా రాలిపోకుండా పలుచగా తక్కువ మందాన్ని కలిగిన వెంట్రుకలతో కూడి ఉంటుంది. విషమ యుగ్మజం అనేటువంటిది ఏది అంటే క్యాపిటల్ బి స్మాల్ బి. పురుషులలో బట్టతలతోనూ విషమయుగ్మజంగాను, అదేవిధంగా స్త్రీలలో బట్టతల లేకుండా ఉంటారు. అంతర్గత సంయుగ్మజము ఇక్కడ తీసుకుంటే స్మాల్ బి జన్యు రూపం స్త్రీ పురుషులు ఇరువురు బట్టతల లేకుండా సాధారణంగా ఉంటారు. బట్టతల లేని విషమయుగ్మజంలో మనం తీసుకుంటే క్యాపిటల్ బి స్మాల్ బి, స్త్రీ బట్టతల గల విషమయుగ్మజం క్యాపిటల్ బి స్మాల్ బి. పురుషునికి వివాహం ఆడినట్లయితే మగ సంతతిలో బట్టతల గల బట్టతల లేని వారు త్రీ ఇష్టు వన్ నిష్పత్తిలోను, ఆడ సంతతిలో బట్టతల గల బట్టతల లేని వారు వన్ is one ఇష్టు త్రీ నిష్పత్తిలోను ఉంటారు. ఇక్కడ మనము జన్యు అపస్థితులు అనేటువంటివి తెలుసుకుంటాం. ఇక్కడ జన్యు అపస్థితులలో ఒక స్త్రీజీవి డిఎన్ఏలో అసాధారణంగా జరిగే మార్పుల వల్ల కలిగే వ్యాధిని లేదా వ్యాధి లక్షణ సమూహాన్ని జన్యు అపస్థితులు అంటారు. ఇవి సాధారణంగా ఇవి అసాధారణతలను ఒకే ఒక జన్యువుతో కలిగే బిందు ఉత్పరివర్తనాల నుంచి పూర్తి క్రోమోజోమ్ను కోల్పోవడం వరకు ఉంటుంది. ఈ జన్యు అపస్థితులు అనేటువంటివి ఎలా ఏర్పడతాయంటే క్రోమోజోమ్లో చిన్న అసాధారణంగా చిన్న బిందు రూపం నుంచి పూర్తిగా క్రోమోజోమ్ కోల్పోయినప్పుడు ఏర్పడేటువంటి ఉత్పరివర్తనాలు. కొన్నిసార్లు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ క్రోమోజోమ్లు అధికమవ్వడం లేదా కోల్పోవడం వల్ల కూడా జన్యు అపస్థితులు కలుగుతాయి. కొన్ని కుటుంబాలలో నిర్దిష్ట లక్షణాలు అనువంశికతలో జన్యు అపస్థితులు కలిగిస్తాయి. ఒక మనం ఒక ఒక వంశ వృక్షాన్ని విశ్లేషిస్తున్నాం. మెండల్ జన్యు సూత్రాలు ఆవిష్కరించడానికి తర్వాత జన్యు శాస్త్రజ్ఞులు మానవులలో అనువంశికత పద్ధతులు విశ్లేషించడము ప్రారంభించారు. బఠానీ మొక్కలు ఇతర జీవులలో జరిపే నియంత్రిత సంకరణాలు మానవునిలో సాధ్యం కాదు. మానవునిలో ఏదేని లక్షణం ఏ విధంగా సంక్రమిస్తుందో తెలుసుకోవడానికి కుటుంబ చరిత్ర అధ్యయనము వంటి ప్రత్యామ్నాయ విధానాలను అనుసరిస్తారు. ఏదైనా ఒక నిర్దిష్ట లక్షణము రెండు లేదా అంతకంటే ఎక్కువ తరాల పాటు ఒక కుటుంబానికి చెందిన పూర్వీకులలో ఏ విధంగా సంక్రమిస్తుందో నమోదు చేసిన చిత్రపటాన్ని మనం వంశవృక్షము అంటాం. దీని శాస్త్రీయ పద్ధతిలో అధ్యయనం చేయడాన్ని వంశవృక్ష విశ్లేషణ అంటారు. ఇక్కడ వంశవృక్ష విశ్లేషణ పటం దృశ్య రూపాలను అధ్యయనం చేయడంలో ద్వారా వాటి జన్యు రూపాల అనువంశికతను నిర్ధారిస్తున్నాం. ఒక నిర్దిష్ట బహిర్గత లక్షణము లేదా అంతర్గత లక్షణము అనువంశికత శైలిని తెలుసుకొనుటకు ఇది సహాయపడుతుంది. అదేవిధంగా ఒక దృశ్య రూపానికి సంబంధించి జన్యు రూపం ఎలా ఉంటుందో కూడా మనకు ఇక్కడ వంశవృక్ష విశ్లేషణ చేసి గ్రహించవచ్చు. వంశవృక్ష విశ్లేషణలో ఉపయోగించే కొన్ని ప్రామాణిక చిహ్నాలు వంశవృక్ష విశ్లేషణ ఆధారంగా మానవుడిలో మయోటోనిక్ డిస్ట్రోఫీ, కొడవలి కణ రక్తహీనత వ్యాధులు సంక్రమణ జరుగుతుంది. మానవుడిలో సంక్రమించే కొన్ని జన్యు యొక్క అపస్థితులు. ఇక్కడ మానవునిలో అనేక జన్యు అపస్థితులు మానవునిలో కనిపిస్తాయి. వీటిని మెన్ రెండు రకాలుగా వర్గీకరించారు. అవి మెండేలియన్ అపస్థితులు లేదా క్రోమోజోమ్ల అపస్థితులు. ఇక్కడ మెండేలియన్ అపస్థితులు మెండెల్ జన్యు సూత్రాలను అనుసరించి క్రమే సంక్రమించే అపస్థితులను మెండేలియన్ అపస్థితులు లేదా ఏకజన్యు జనిత వ్యాధులుగా పేర్కొంటారు. డిఎన్ఏ నిర్మాణంలో కలిగే బిందు ఉత్పరివర్తన కారణంగా జన్యువులలో మౌలిక లోపం ఏర్పడి అది వ్యాధికారక లక్షణాల కారణమవుతూ ఉంది. ఈ రకమైన ఏకజన్యు జన్యుత వ్యాధులు బహిర్గత లేదా అంతర్గత లక్షణాలతో ఆటోసోమ్ల వల్ల కానీ లేదా లింగ సహలగ్న క్రోమోసోమ్ల వల్ల కానీ సంక్రమిస్తాయి. వృక్ష వంశవృక్ష పటాలలో విశ్లేషణ ద్వారా ఒక కుటుంబంలో ఈ వ్యాధి అనువంశికత శైలిని పరిశీలించవచ్చు. మానవునిలో తరచుగా కనిపించే హీమోఫీలియా, సిస్టిక్ ఫైబ్రోసిస్, కొడవలి కణ రక్తహీనత, వర్ణాంధత్వము, ఫినైల్ క్లిటోనూరియా, థాలసీమియా, డూచెర్స్ కండరాల క్షీణత, ఆల్బినిజం మొదలైన కొన్ని జన్యు అపస్థితులు అనేటువంటివి మనకు కలుగుతున్నాయి. ఏంటివి అవి అనేటివి మనము.